Neti viswasa nayakudu Marilou హోబోల్త్ McCully, అమెరికన్ missionary, ప్రభువైన క్రీస్తులో అంకితభావంతో జీవించిన శ్రద్ధావంతురాలు. ఈమె ఈక్వడార్లో క్రూరంగా చంపబడిన ఐదుగురు మిషనరీలలో ఒకరైన ఎడ్ McCully సతీమణిగా, ఈక్వడార్లో సేవ చేసిన మిషనరీగా ఈమె విశేషంగా ప్రసిద్ధి చెందారు. ఈమె సువార్తికురాలు, పియానిస్ట్, చర్చి సంగీత దర్శకురాలు, కమ్యూనిటీ నాయకురాలు. మేరిలౌ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఏప్రిల్ పద్దెనిమిదిన మిచిగన్ రాష్ట్రంలో జన్మించారు. ఈమె శిక్షణను చికాగోలోని మూడీ బైబిల్ ఇన్స్టిట్యూట్లో పొంది, అక్కడే పియానోలో సంగీత ప్రతిభను అభివృద్ధి చేసుకుని క్రైస్తవ సేవ పట్ల లోతైన నిబద్ధతను ఏర్పరచుకుని అనేక క్రైస్తవ మినిస్ట్రీ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిన ఒక క్రైస్తవ యవ్వనస్తుల సమావేశంలో మేరిలౌ ఎడ్ మెకల్లీను కలుసుకున్నారు. ఆ పరిచయమే వారి వివాహానికి దారి తీసింది. ఈమెకు చిన్నప్పటి నుంచి విశ్వాసం పట్ల గాఢమైన నిబద్ధత, సంగీతం పట్ల మిక్కిలి ఆసక్తి కలిగి ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై రెండులో Christian Missions in Many Lands missionary సంస్థ ద్వారా ఈక్వడార్లో అరజునో మిషన్ స్టేషన్లో సేవను ప్రారంభించారు. అక్కడ క్వెచువా ప్రజల మధ్య సువార్త ప్రచారం, సంఘ సేవ కార్యక్రమాల్లో ఈమె చురుకుగా పాల్గొనేవారు. సంగీతం ద్వారా సేవ చేయడం ఈమె మినిస్ట్రీలో కీలక భాగంగా ఉండేది. ఈమె స్థానిక క్రైస్తవ సంఘ అభివృద్ధికి గణనీయమైన కృషి చేశారు. మేరిలౌ తన భర్త ఎడ్ మెకల్లీతో కలిసి క్వెచువా భాషలో సరళమైన చిన్న పల్లవులు స్వరపరిచి స్థానిక పిల్లలకు వాటిని నేర్పుతూ సువార్తను పంచేవారు. తన పరిచర్య ద్వారా అనేక మందికి ఆత్మీయ స్పర్శ అందించారు. మేరిలౌ జీవితం ప్రేమ, సేవ, దేవుని పట్ల విడవని విశ్వాసానికి ఒక అందమైన సాక్ష్యంగా నిలిచింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో హువారోని ప్రజల మధ్య జరిగిన ఆపరేషన్ ఔకా సందర్భంగా ఈమె యవ్వన కాలములో తన భర్త దారుణంగా హత్యగావించబడినా ఈమె మాత్రం మళ్లీ పెళ్లి చేసుకోకుండా ఆ తీవ్రమైన దుఃఖంలోనూ తన విశ్వాసాన్ని నిలుపుకుంటూ తన ముగ్గురు కుమారులను ఒంటరిగా పెంచుకుంటూ సేవను కొనసాగించింది. ఈమె పంతొమ్మిది వందల అరవై మూడులో ఫెడరల్ వే అనే ప్రాంతానికి వెళ్లి ఆబన్ జనరల్ హాస్పిటల్లో పనిచేశారు. ఈమె పాటలు, సంగీత సేవ, missionary కార్యక్రమములలో చురుకుగా పాల్గొంటూ స్థానిక సంఘంలో విశేషంగా సేవ చేశారు. ఈమె ప్రేమ, ఆనందం, సేవాపరమైన జీవనశైలితో అనేక మందిని ప్రభావితం చేశారు. ఈమె విశ్వాసం, సేవ, దేవుని పిలుపును గౌరవిస్తూ చివరి వరకు క్రీస్తులో నిబద్ధతతో విశ్వాసపూరిత జీవితం గడిపారు. ఈమె జీవిత చరిత్ర మొత్తం ఇంకా ఎడ్ McCully చేసిన missionary ప్రయాణాన్ని డాక్యుమెంట్ చేస్తూ వీటిని వీటన్ కాలేజ్లో ఎడ్ అండ్ మేరిలౌ మెకల్లీ పేపర్స్ అనే పేరుతో భద్రపరచడం జరిగింది. ఇవి క్రైస్తవ విశ్వాసానికి చేసిన వారి సేవకు నిలిచిన స్మృతి సౌధంగా నిలుస్తున్నాయి. మేరిలౌ కథ ప్రముఖ క్రైస్తవ రచయిత ఎలిజబెత్ ఎలియట్ రూపొందించిన ఆనంద ద్వారం అనే రేడియో కార్యక్రమంలో విపత్తులో నుంచే విజయం, మేరిలౌ McCully అనే ఎపిసోడ్లో ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. మేరిలౌ హోబోల్త్ మెకల్లీ రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగున డెబ్బై ఆరు ఏళ్ల వయస్సులో వాషింగ్టన్ రాష్ట్రంలోని సమ్నర్ పట్టణంలో క్యాన్సర్తో జరిగిన దీర్ఘకాల పోరాటానంతరం ప్రభువు పిలుపును అందుకునిరి. Neti viswasa nayakudu మేరిలౌ హోబోల్త్ మెకల్లీ యవ్వన కాలములో తన భర్త హతసాక్షి అయినప్పటికీ విషాదంలోనూ విశ్వాసాన్ని నిలుపుకుని ఇతరుల విశ్వాసమును ప్రభువులో పెంపొందించుచు అనేకుల జీవితాలకు ప్రేరణగా నిలిచి చివరి వరకు అజేయంగా పోరాడిరి. అలాగే మన విశ్వాసమును కాపాడుకునుచు ఎదుటివారి విశ్వాసమును పెంపొందించుచు మాదిరులుగా జీవిద్దాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.